Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో SAMOSA ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
సమోసాలు చేసుకోవడానికి అర్ధ కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే సాల్ట్ కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒట్టి పిండిలోనే కొంచెం నూనె వేసుకోవాలి. బాగా మెత్తగా రావాలంటే సమోసాలు కొంచెం నూనె వేసుకొని నీళ్ళు పోయకూడదు అప్పుడే వెంటనే. ఒట్టి పిండిలో ఆయిల్ వేసుకొని కలుపుకుంటే సమోసాలు చాలా మెత్తగా వస్తాయి. నోట్లో పెట్టుకుంటే తినిగిపోతాయి, అలా ఉంటాయి. ఇలా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక అప్పుడు ఆ తర్వాత వాటర్ వేసుకోవాలి. వెంటనే వేసుకోకూడదు. ఇంకా ఇలా ఇలా వచ్చినప్పుడు వాటర్ వేసుకోవాలి మనం తగినన్ని. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం. వాటర్ వేసుకొని కలుపుకున్నాం. బాగా ముద్ద అయ్యేలాగా కలిపి పక్కన పెట్టుకున్నాం గోధుమ పిండి. చూడండి, బాగా కలిపి పెట్టుకున్నాం. ఇలా ఒక 5 నిమిషాలు మనం పక్కన పెట్టుకున్నాం. చూడండి, ఇలా కలిపి పెట్టుకోవాలి. ఆలు ఫ్రై చేసుకోవడానికి సమోసాలకి ఉర్లగడ్డ ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇలా నలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి కావాల్సిన టమోటాలు, ఎర్రగడ్డలు. టమోటాలు చిన్నగా కోసుకోవాలి, ఎర్రగడ్డలు చిన్నగా కోసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఇది తెల్లవాయలు ఉప్పు వేసుకొని దంచుకున్నాను పేస్ట్.
తెల్లవాయి పేస్ట్.
ఇప్పుడు తయారు చేసే విధానం, స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ వేసుకున్నాం, మనకు తగినంత, ఎంత కావాలంటే అంత. ఇప్పుడు ఆయిల్ కాగింది, ఆవాలు వేసుకున్నాం కొన్ని, జీలకర్ర కొంచెం, ఎర్రగడ్డలు వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకోవాలి ఎర్రగడ్డలు వేగడానికి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. కరివేపాకు వేసుకున్నాం. ఇప్పుడు పసుపు వేసుకున్నాం మనకు తగినంత. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాం, ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని వేగనిద్దాం. ఇప్పుడు టమోటాలు వేసుకున్నాం, కట్ చేసుకున్నాం కదా సన్నగా. మళ్ళీ దీన్ని ఒకసారి కలుపుకున్నాము. ఇవి టమాటాలు బాగా ఉడకాలి కదా,
మగ్గనిద్దాం.
ఇప్పుడు మగ్గిపోయినాయి. పచ్చికారం, ఉప్పు, తెల్లవాయి దంచుకోవాలి, పేస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇదంతా కలుపుకున్నాము అన్ని దాంట్లకి పట్టేలాగా.
ఇప్పుడు దీన్ని మగ్గనిద్దాం మళ్ళీ
పచ్చివాసన పోయేలాగా.
చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు పచ్చివాసన వెళ్ళిపోయింది. మనం ఉర్లగడ్డ వేసుకున్నాం. నలుపుకొని పెట్టుకున్నాం కదా, ఉడకబెట్టుకొని ఆలు. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుందాం, బాగా అంతా పట్టేలాగా మిక్స్ అయ్యేలాగా. చూడండి, అంతా కలుపుకున్నాం. ఒక నిమిషం అలాగే ఉన్నిద్దాం, మగ్గనిద్దాం కొంచెంసేపు. చూడండి, అయిపోయింది ఒక నిమిషం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకుందాం. చూడండి, ఇప్పుడు పూరి మాదిరి తిక్కున్నాము సమోసాలు చేసుకోవడానికి. అన్నీ ఇలాగే తిక్కోవాలి.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఇలాగే తిక్కోవాలి.
చూడండి, అయిపోయినాయి అన్నీ పూరీలు తిక్కేసుకున్నాను.
ఇప్పుడు కాల్చుకుందాం.
ఇప్పుడు తయారు చేసే విధానం చూడండి. తీసుకొని మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కోసుకోవాలి. ఇలా కోసుకోవాలి. మీకు ఆ షేప్ కావాలంటే ఆ షేప్ వస్తుంది. ఇప్పుడు ఈ భాగం తీసుకొని ఇలా మరచాలి, ఇలా మర్చుకోవాలి. ఇప్పుడు వాటర్ తీసుకొని ఇలా ఏలుతో వాటరు పూసుకోవాలి. పూసుకున్నాక దీన్ని అతికించుకోవాలి. ఇలా ఒత్తుకోవాలి,
ఇట్లా
ఇలా అతికించుకోవాలి. చూడండి, ఇలాగా దీంట్లో మనం ఆలు ఫ్రై చేసుకున్నాం కదా, అది పెట్టుకోవాలి. ఇలా అలా పెట్టుకొని మళ్ళీ దీన్ని వాటర్ తగిలిచ్చి
క్లోజ్ చేసుకోవాలి.
క్లోజ్ చేసుకోవాలి. ఇలా ఒత్తుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకోవాలి. చూడండి
సమోసే.
చూడండి, సమోసాలు చేసేది ఉంది మా ఇంట్లో, అది ఇప్పుడు గుర్తొచ్చింది. ఏడబెట్టింది ఇది. దాంతో చేద్దాం. దాంతో సరిగ్గా రాలేదు చేత్తో. ఇలా ఇది పెట్టుకొని ఇలా అనుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా మూత వేసుకొని
గట్టిగా ప్రెస్ చేసుకోవాలి.
గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఒత్తుకొని ఇది మిగిలినదంతా ఇలా తీసుకోవాలి. అంటే చూడండి ఎలా వచ్చిందో దీంట్లో SAMOSA దాంట్లో చేసింటే
ఇలా అన్నీ చేసుకోవాలి.
అన్నీ ఇలాగే చేసుకొని నూనెలో తేలేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాం. ఆయిల్ హీట్, ఇది పెనం హీట్ అయినాక ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత. మునగాలు కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. నూనె కాగనిద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది, సమోసాలు వేసుకున్నాం. మా పిల్లలకి చాలా ఇష్టం సమోసాలు, నా కొడుకు ఇంకా చాలా ఇష్టం. వాళ్ళే చేయాలి చేయాలని పట్టుబట్టినారు. ఇంకెట్లా నేను యూట్యూబ్లో పెట్టినట్లుంటుందిలే అని మళ్ళీ లాంగ్ వీడియోలో పెట్టినట్లు అవుతుందని చేస్తున్నాను. ఇప్పుడు పిల్లలకి సెలవులు కదా, ఏందో ఒకటి అడుగుతానే ఉంటారు, అవి చేయి ఇవి చేయని. అందుకని బాగా తింటారులేని ఇప్పుడు చేస్తాను. మీరు వేగిపోయినాయి తీసుకున్నాము. ఇలా తీసుకోవాలి, అన్నీ ఇలాగే చేసుకోవాలి. మిగతావి వేసుకున్నాం. నా కొడుకు చూడండి ఎప్పుడెప్పుడు తినాలా అని చూస్తున్నాడు. మీ పిల్లలు కానీ ఇలాగే ఉన్నారా? మీ పిల్లలు ఇలాగే ఉన్నారా? ఎప్పుడెప్పుడు చేస్తావు మమ్మీ, ఎప్పుడెప్పుడు ఇస్తావు అంటున్నాడు
అని గ్యాస్ దగ్గరే ఉండే
ఇవి కూడా వేగిపోయినాయి, తీసుకున్నాం పక్కన తట్టలో. రెండు పేపర్లు చించుకోండి అన్న.
చూడండి ఫ్రెండ్స్, మా వేడి వేడి సమోసాలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? Thank you for watching. Bye friends, please like and subscribe.